Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం చేసినా సరదాగా కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఏంటంటే మగవాళ్ళు సంతోషంగా ఉండడానికి కారణాలు కొన్ని తెలుసుకుందాం. ఇవాళ తెలుసుకుందాం, వాటి గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. అందులో ఆడవాళ్ళు ఎందుకు సంతోషంగా ఉండరో ప్రతిదీ ఒక ఒక పాయింట్ మగవాళ్ళ గురించి చెప్పి ఎందుకు సంతోషంగా ఉంటారో ఒక పాయింట్ మగ ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉందాం. సరేనా? పదండి అయితే స్కిప్ చేయకుండా వినండి. ఆడ మగ అందరికీ పనికొచ్చే టాపిక్ కాబట్టి వినండి. Welcome అండి. చెప్పాను కదా మగవాళ్ళు సంతోషంగా ఉండడానికి కారణాలు. మగవాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటారంటే ఫోన్లో ఒక నిమిషానికి మించి ఎక్కువ మాట్లాడరు. ఎక్కువగా చాలా తక్కువ మంది మగవాళ్ళు ఎక్కువసేపు మాట్లాడతారు, కానీ చాలా తక్కువ మంది ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడతారండి. అందుకు వాళ్ళు సంతోషంగా ఉంటారు, హ్యాపీగా. ఇంకా అంటే అక్కర్లేనివన్నీ బుర్రలోకి ఎక్కించుకోరు అనమాట. ఆడవాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటారు ఇప్పుడు చెప్పేసుకుందామా, తర్వాత లాస్ట్లో చెప్పుకుందామా? లాస్ట్లో చెప్పుకుందాం ఆడవాళ్ళు ఎందుకు సంతోషంగా ఉంటారని. రెండోది ఏంటంటే యాత్రలకు వెళ్ళినప్పుడు, ఎక్కడికో టూర్లకి అది వెళ్ళినప్పుడు రెండు జతలు మూడు జతలు బట్టలతో వెళ్ళిపోతారు హ్యాపీగా. లెస్ లగేజ్ మోర్ కంఫర్టబుల్గా వెళ్ళిపోతారు. అందుకు వాళ్ళు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటారు. మూడోది ఏంటంటేనండి, ఎవరైనా ఏదైనా ఫంక్షన్కి పిలిచారా పిలవలేదా ఏంటి ఇది అది అని చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. పిలిచే ఏదో మామూలుగా పిలిచే పిలిచారు కదా పద వెళ్ళిపోదాంలే అని ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోతారు. ఇగోకి పోరు, అహంకారం పెట్టుకోరు మ్యాక్సిమం చాలామంది. కొంతమంది ఉన్నారు, మీరు అనొచ్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఎక్కువ శాతం ఇలా ఉంటారు మగాళ్ళు. తర్వాత వాడికి చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ ఇంకోటి ఏంటి తెలిసిన, వాడికి ఎప్పుడు చూసినా ఒకటే హెయిర్ స్టైలు, పెద్దగా ఏముండవు. అంటే ఇప్పుడిప్పుడు పోనీలు ఆడవాళ్ళు లాగా మగాళ్ళు కూడా జుట్లు పెంచడం పోనీలు, కానీ నార్మల్గా జరిగేవి చెప్తున్నాను నేను అనమాట. వాళ్ళకి ఎప్పుడూ ఒకటే హెయిర్ స్టైలు, నెలకు నెల పదిహేను రోజులకు హెయిర్ బట్టి కటింగ్ వెళ్తారు హ్యాపీగా. సమ్మర్ క్రాఫ్ అంటారు, ఈ క్రాఫ్ అంటారు, చేంజ్ చేసుకుంటారు హ్యాపీగా ఒకటే హెయిర్ స్టైల్లో ఉంటారు. అది ఇంకోటి ఏంటంటే ఏ రకమైన షాపింగ్ అయినా దేనికి వెళ్ళండి మ్యాక్సిమం ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అరగంట. కొంతమంది బట్టలకి వెళ్ళినా కూడా ఏరినా కూడా గంట అరగంట ఒక రోజుతో అయిపోయి వచ్చేస్తారు కదా. అందుకు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అసలు వాళ్ళ సమస్య అన్నది వాడికి ఇది ఉందా అది ఉందా ఇది లేదా అని ఏముండదు. హ్యాపీగా వెళ్తారా, ఏదో కావాల్సింది కొనుక్కొస్తారా, పెట్టిస్తారా, చాప్టర్ క్లోజ్. వాళ్ళకి మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించరు, ఇది బాగుందా బాగోలేదా అని ఆలోచించరు. అది ఇంకోటి ఏంటంటే ఇంకోటి బట్టలు చూసి ఈర్ష్యపడ్డం, అసూయపడ్డం, భలే రంగు కాంబినేషన్ వేసుకున్నారు, భలే ఇది ఉంది అది అని. మగవాళ్ళు సాధారణంగా ఏం పట్టించుకోరు, ఏ ఉంటే అవి వేసుకుంటారు, ఏదో నీట్గా తయారవుతారు. కొంతమంది కొంచెం అలా కూడా తయారవరు, ఏవో బట్టలతో వచ్చేస్తారు. కొంతమంది నీట్గా తయారై చక్కగా తయారై వస్తారు తప్ప అవతల వాళ్ళ బట్టల గురించి కానీ కామెంట్ చేయడం కానీ ఈర్ష్యపడడం కానీ ఏ మగాడికి మ్యాక్సిమం ఉండదండి.
ఈరోజు బ- బట్టలు వేసుకొని ఎక్కడికో వెళ్ళొచ్చారనుకోండి, రేపు ఎక్కడో ఇంకో టీ పార్టీ ఉంటే వాళ్ళు వేసేసుకోగలరు, అదే బట్టలతోటి అలాగే వచ్చేయగలరు. వాళ్ళు ఏమో అయ్యో ఇది లేదే, అది ఉంది, ఇలాగుంది, అలాగుందని ఏం ఫీల్ అవ్వరు. ఎంతో సంతోషంగా ఉంటారు. ఇలా ఉన్నా వాళ్ళు సంతోషంగా ఉంటారు. అందుకేనండి మొగాడి గుణం ఏంటంటే టమాటా పండుతో పోలుస్తాం. ఎందుకంటే ఏ కూరలో వెయ్యండి, ఆ టమాటా పండు వేసిలో రుచిగాను ఎంతో తీయ అందంగాను కళ్ళకి ఎర్రగా ఎర్రగా అందంగా కనపడుతుంది. అందుకు మగాళ్ళకి జీవితం సంతోషంగా ఉంటుంది. అయితే ఆడవాళ్ళ గురించి కూడా చెప్పుకుందాం ఇదే విషయాలు మళ్ళీను. ఆడవాళ్ళని ఫోన్లు వచ్చాయనుకోండి, మినిమం అరగంట మాట్లాడతారు, ఎప్పుడో కానీ పెట్టరు. ఎందుకు అంటే వాళ్ళు మంచి టాపిక్స్ ఉంటాయి. ఆ అమ్మ ఇలాగా, ఈ అమ్మ ఇలాగా, లేకపోతే ఈ చీరలు కొన్నాను, ఆ షాపులో ఇవి బాగున్నాయి, ఈ షాపులో ఇవి బాగున్నాయి అని చెప్పుకుంటే మహానందం అండి ఆడవాళ్ళకి. నగల గురించో చీరల గురించో ఎవరి మీదన్నానో లేకపోతే ఏదన్నా ఇంకేదన్నా డిస్కషన్స్ అంటే మహానందం. మొగాడికి అవన్నీ అసహ్యం. బా ఏంటి ఇరవై నాలుగు గంటలు అవే మాట్లాడతారని వింటే ఇంట్లో మొగాళ్ళు వింటే తిడతారు. అవునా కాదా? మీరు కామెంట్లో పెట్టండి, ఇవన్నీ రైట్ నేను చెప్పిన అవునా కాదా కామెంట్లో పెట్టండి. కాబట్టి ఆడవాళ్ళకి అలా చేస్తే ఆనందం. అదే ఒక నిమిషంలో ఫోన్ పెట్టేసామనుకోండి, మనసు అలా పీకుతూ ఉంటుంది. ఛీ ఏంటి ఆవిడ సరిగ్గా మాట్లాడలేదు మనతోటి, ఒక నిమిషంలో ఫోన్ పెట్టేసింది, ఎందుకు అలాగే, ఎప్పుడు బాగా మాట్లాడుతుంది, నేను తప్పు మాట్లాడేనా, ఇలా రకరకాల అనుమానాలు వస్తాయి. కానీ ఇలా ఇలా చేస్తే మహా ఆనందంగా ఉంటుంది. ఆడవాళ్ళం ఒక నాలుగు రోజులు మూడు రోజులు ఎక్కడికైనా బయటికి ఊర్లు తిరగడానికి వెళ్ళామనుకోండి, ఎన్ని పెట్టుకుంటామండి. పొద్దున స్నానం చేయగానే చీర కట్టుకొని బయటికి వెళ్ళి గుడికి వెళ్తున్నామా, యాత్రలకు వెళ్దాం అనుకోండి, గుడికి వెళ్తున్నామా ఈ పట్టు చీర కట్టుకోవాలా, అబ్బా పట్టు చీరతో ఎక్కువసేపు ఉన్నా కానీ మధ్యాహ్నం ఏదైనా మార్చుకోవాలి కదా, అది మార్చుకుంటాం. కాటన్ చీర ఒకటి పాతది పెట్టుకుంటాం. మళ్ళీ సాయంత్రం ఏదో షాపింగ్కో తిరగడానికో వెళ్తామా, మళ్ళీ పొద్దున్న చీర ఏం కడతాం, మళ్ళీ మరో చీర పెట్టుకోవాలి కదా అంటాం, మూడో చీర పెట్టుకుంటాం. రాత్రి వీటితో పడుకోలే బాబోయ్ గాబరాగా ఉందంటాం, ఓ నైటీయో లేకపోతే నాలాంటి పెద్దవాళ్ళు కా అరిగిపోయిన కాటన్ చీరో పెట్టుకుంటాం. ఇన్ని సర్దుకుంటే ఒక్క రోజుకి నాలుగు కావాలంటే నాలుగు రోజులకి ఎన్ని పట్టుకెళ్ళాలో చూడండి. కట్టిన చీర కట్టం, కట్టిన నైటీ కట్టం, పెట్టిన నగ పెట్టం, అంతా ఎప్పుడూ ఆడవాళ్ళు కొత్తదనమే కోరుకుంటూ ఉంటాం. మొగాళ్ళలాగా ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వండి. ఆడది ఎప్పుడు కొత్తదనాన్నే కోరుకుంటూ ఉంటుంది. ఇంకా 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 ఏమన్నా కొన్నాను, ఇంకా ఏముంది, ఇంకా ఏముంది ఆలోచించి ఆలోచించి కొత్తదనాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఆడదానికి అందులో సంతోషం ఉంటుంది. ఎక్కడో ఫంక్షన్ అవుతుందండి, మొగాళ్ళు ఆ పిలిచారులే పాపం లేదో ఒకసారి అప్పుడెప్పుడో చెప్పారు వెళ్ళిపోదాం అంటారు. ఆడది అలా కదండి, ఈగో, గర్వం, ప్రో పెద్ద ప్రాబ్లము. వచ్చింది ఆవిడ మన ఇంటికి వచ్చి నాకు బొట్టు పెట్టి చెప్పలేదు, నేను ఎందుకు రావాలి వాళ్ళ ఇంటికి, గొప్ప అయిపోతుంది వాళ్ళ ఇంట్లోనే ఫంక్షన్ అయిపోతుందని అంటుంది. అంటే ఈవిడ వెళ్ళదు. అదే ఆవిడ వచ్చి బొట్టు పెట్టి చెప్పింది అనుకోండి, అబ్బా నన్ను ఆవిడ వచ్చి మరీ మరీ చెప్పిందండి, రాకపోతే ఒప్పుకోనందండి, నేను ఏ చీర కట్టుకెళ్ళాలి, ఏ నగ పెట్టుకెళ్ళాలి, ఇది ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఆడదానిలో వ్యతిరేకత ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. వినండి, అన్ని రెండూ చెప్తున్నాను. ఇదే వాక్యాన్ని మగవాడికి ఓన్లీ సంతోషం ఉంటుంది, ఆడదానికి పాజిటివ్ నెగిటివ్, కష్టము సుఖము రెండూ ఉంటాయి ఆవిడకి. అందుకే ఈవిడ ఇగో ముందు పిలిచేనా పిలవలేదనుకోండి వెళ్ళదు. ఎప్పుడైనా కలిసి అడిగినా అవునండి నాకు ఏదో పని తగిలింది నా అబద్ధం చెప్తుంది, లేదా మీరు మమ్మల్ని పిలిచారా మాకు తెలియదండి, ఏదో ఫోన్లో మెసేజ్ పెడితే అందరికీ అనుకున్నాం, ఇలా రకరకాల సూటి పొట్టి మాటలతో ఆవిడ డెప్పి పొడిచి చంపేస్తారు. లేదు ఆవిడ పిలిచింది అనుకోండి ఇంకా ఖుష్, ఎంత మంచి మా మా అబ్బా వాళ్ళ ఇంట్లో పెళ్ళికి పిలిచిందండి, పెద్ద పట్టు చీర తీసుకోవాలి, పట్టుచీర కొనుక్కోవాలి, ఆవిడ పిలిచేసింది అని ముందు నుంచి యత్నాలు అవుతాయి, లేకపోతే ఉన్న వాటిలో పట్టుచీర తీసి జాకెట్లు తీసి ఇస్త్రీలు చేయించి కట్టుకొని వెళ్తాం. అది మగాడికి ఏ ప్రాబ్లము లేదు. ఆ పొద్దున ఇది కట్టుకున్నాక సాయంత్రం కట్టేసుకుంటే అయిపోతుంది లేదు చాలు, ఎంతకన్నా మన ఎవడు చూస్తాడు అని వాళ్ళు అనుకుంటారు. మనందరూ చూడాలని ఆడదనుకుంటుంది. ఏ ఆడదైనా అనుకుంటుందండి. మంచి చీర కట్టుకెళ్ళి మంచి నగలు పెట్టుకొని మంచిగా తయారై వెళ్తే అబ్బా అందరూ మనం చూసి బాగుంది అని ఆడదాని మనసు ఎప్పుడూ ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? హెయిర్ స్టైల్, ఆడవాళ్ళకి కొప్పు ఉండాలి, జుట్టు ఉండాలి, కానీ వెయ్యి రకాల కొప్పులు కట్టచ్చు అన్నట్టు ఎన్ని రకాల కొప్పులన్నా కట్టచ్చండి ఆడవాళ్ళు. పెద్ద జుట్టు ఉందనుకోండి చక్కగాను ఇలా క్లిప్పులు పెట్టి లాంగ్ హెయిర్ వదలొచ్చు, పోనీ కట్టుకోవచ్చు, పెద్ద జడ వేసుకొని తల నిండా పూలు పెట్టుకోవచ్చు. షార్ట్ హెయిర్ ఉందనుకోండి కట్ చేసేసుకొని హాయిగా బాబుడ్ హెయిర్ చేసుకోవచ్చు, లేకపోతే క్లిప్పులు తీసి ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే హెయిర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని రకాలండి చేసుకునే ఆడ ఓపిక ఉండే ఆడవాళ్ళు ఎన్ని చేసుకున్నా చక్కగా చేసుకోవచ్చు. కొంతమంది సింపుల్గా ఇలా దువ్వేసుకొని జడేసుకొని ఉండడానికి ఇష్టపడతారు. కొంతమంది ఎంత జుట్టున్నా లేకపోయినా పోనీలు పెట్టుకుందుకు ఇలా క్లిప్పులు పెట్టుకుందుకు ఇష్టపడతారు. ఇలా రకరకాలు. ఆడదానికి ఎలా ఉంటే ఇష్టం. ఎప్పుడు ఒకేలాగుండు అని భర్త కానీ అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ కొంచెం గట్టిగా చెప్తే ఆడదానికి ఎంత దుఃఖం వస్తుంటే అందరూ ఇంత బాగా తయారవుతారు, నాకే వచ్చింది, నా కర్మకే ఇలా అందరు ఇలాంటి వాళ్ళు దొరికారు, అమ్మింట్లో అమ్మ చేసుకునివ్వలేదు, ఇక్కడికి వస్తే అత్త చేసుకునివ్వదు, భర్త చేసుకునివ్వడు, చిచిచి నా బతుకని తిట్టుకుంటూ ఉంటాం. అదే వాళ్ళు ఎవరు ఏం అబ్జెక్ట్ చేయలేదు అనుకోండి, ఇష్టం వచ్చినట్టు తయారవ్వు అనుకోండి, ఇంకా దాని ఆ సంతోషానికి ఇంక పార్లర్కి వెళ్ళిపోయి ముందు హెయిర్ స్టైల్స్, ఫేషియల్స్, ఐబ్రోస్ రకరకాలు చేయించేసుకొని గబగబాను అవి తయారైపోయి ఎప్పుడు ఎవరో ఊర్లో ఫంక్షన్ కూడా మనం వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టేసుకొని చేసుకుని తయారవుతారు. దాంట్లో ఆడదానికి ఆనందం ఉంది, మొగాడికి అవి ఏవి అక్కర్లేకుండా ఉన్నదాంతో తృప్తి పడే బుద్ధి ఉంటుంది కాబట్టి దానికి అతనికి ఆనందపడుతూ ఉంటాడు. ఏ రకం షాపింగ్ అయినానండి మినిమం టూ డేస్ చేస్తుంది ఆడది. ఇవాళ వెళ్తుంది, చూస్తుంది, విండో షాపింగ్ చేసి వచ్చానంటుంది. ఉట్టిది ఆ షాపులో తనకు ఒక చీర కొనుక్కోవాలంటే ఏ టు జెడ్ పీకి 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 అన్నీ ఒక నాలుగైదు షాపులు చూసొస్తుంది. ఎందులో ఏది కొనుక్కోవాలో ఫైనలైజ్ చేసుకోలేదు కదా. ఇంటికి వచ్చి ఆలోచించి అదే రీల్ తిరుగుతూ ఉంటే ఆఖరికి మర్నాటికి ఫైనలైజ్ చేసుకుంటుంది, ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఫైనలైజ్ చేసుకొని ఏ పోనీ పో రెండో రోజు కాకపోయినా ఫైనల్గా ఓ రోజల్లా తిరిగి ఒక చీర కొనడం గగనం ఆడవాళ్ళు. అవునా కదా? మీరు చెప్పండి, కామెంట్లో పెట్టండి. మగవాడికి ఏముందండి, ఏది ఎక్కడికైనా ఇరవై నిమిషాలు. ఇన్ కేసు మనం సూపర్ మార్కెట్లోకి వెళ్ళామనుకోండి, అక్కడ ఏవో గిన్నెలు ఉన్నాయి, మూకుళ్ళు ఉన్నాయి, ప ఇంక పళ్ళాలు ఉన్నాయి, లేదంటే ఇంకేవో మాపులు ఉన్నాయి, ఏవో మన ఇంటికి కావాల్సిన సామాగ్రి అన్నీ కనిపిస్తున్నాయి. అన్నీ వెళ్ళి తిప్పి తిప్పి తిప్పి. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళామనుకోండి, మగవాడు వెళ్తే ఏది కావాలో అది కొనుక్కొని బయటకు వచ్చేస్తారు. ఆడది ఏ టు జెడ్ మూల మూలంటే వెళ్ళి ఏముంటుందో ఏముంటుందో వెతికి వెతికి అక్కర్లేనివి పట్టుకొస్తారు, కావాల్సినవి పట్టుకొస్తారు. దాంట్లో ఆడవాళ్ళకి సంతోషం. ఆ విండో షాపింగ్, కొంతమంది విండో షాపింగ్లో సంతోషం. అది ఆడవాళ్ళ సంతోషం ఇలా ఉంటుంది, మగవాళ్ళ సంతోషం అలా ఉంటుంది. ఇంకా బట్టల విషయం అసలును యువతల వాళ్ళ బట్టలు చూస్తే ఆడదానికి ఎంత మంచి బట్ట మనం కట్టుకున్నా అవతల వాళ్ళదే నచ్చుతుంది, మంది మనకు నచ్చదు. ఎంత బాగా కట్టుకొస్తున్నది ఆవిడ బట్టలు, మంచి డ్రెస్సులు వేసుకొస్తుంది, మంచి చీర కట్టుకొస్తుంది, ఎంత బాగుంటాయో ఆవిడ చీరలు ఆవిడ డ్రెస్సులును, ఆవిడకి భలే సూట్ అవుతాయి, భలే ఎంచుకుంటుంది అని మనం అనుకుంటాం. ఒక్కోసారి ఏమంటే మనం మంచి చీర కట్టి నలుగురు పొగిడేసరికల్లా ఏమనుకుంటాం, అబ్బా ఇది మీ చీర చాలా బాగుందండి, మీకు బాగా సూట్ అయిందండి, ఎంత బాగున్నారు అనండి అంటే గర్వం, నా సెలక్షనా మజాకావా, చూసావా నేను ఇంత మంచి చీర కట్టుకెళ్ళబట్టి నన్ను ఎంతమంది అడిగారు, ఎంత బాగున్నారు అంత బాగున్నారు, అందే ఎంత సంతోషంగా ఉంది కదా. ఇలా అందుకే జాగ్రత్తగా ఏదైనా బట్టలు సెలెక్ట్ చేసుకున్నప్పుడు కానీ ఏమైనా కొనుక్కున్నప్పుడు జాగ్రత్తగా మనం అందరిలోనే ఒకలాగా కాకుండా అందరికన్నా ఒక స్టెప్ పైకి ఉండేటట్టు చూసుకోవాలి అని చెప్పి అనుకొని సంతోషిస్తూ ఉంటారండి. ఇలా కష్టము సుఖము ఆడదానికి. ఇంకేంటండి, ఇవాళ పొద్దున ఏదో పార్టీకి వెళ్ళాము, చీర కట్టుకెళ్ళాం, వచ్చాం, మళ్ళీ అది మడత పెట్టాలి, దాచాలి. మళ్ళీ సాయంత్రం పార్టీకి వెళ్ళాలంటే ఇంకో చీర కట్టాలి. కట్టిన చీర కట్టకూడదు, కట్టిన రంగు కట్టకూడదు. ఆలోచించి ఆలోచించి బీరువాల దగ్గర కూర్చొని, అల్మాల దగ్గర కూర్చొని ఒక గంట ఆలోచించి, పొద్దున మనం బ్లూ కట్టుకెళ్దాం, ఇప్పుడు ఎల్లో కట్టుకెళ్దామా, రెడ్ కట్టుకెళ్దామా ఆలోచించాలి. దాని కాంబినేషన్గా ఆపోజిట్ కలర్లో ఆలోచించాలి. ఆలోచించి చీర కట్టుకోవాలి. అదే మొగాడైతే పొద్దుందే చాలు సాయంత్రం అని వెళ్ళిపోతాడు. ఆడది పొద్దుంది సాయంత్రం ఎట్టి పరిస్థితిలోని ఒకే ఫంక్షన్కి రెండు ఒకే అది ఫంక్షన్కి రెండు చీరలు కడుతుంది తప్ప ఒకే చీర ఏ రెండు ఫంక్షన్లకు కట్టదండి ఏ ఆడది కూడా, మ్యాక్సిమం కట్టదండి. అందులోనే వాళ్ళకి ఆనందం ఉంటుందండి. ఆడవాళ్ళకి ఇలా తయారవడంలో ఆడవాళ్ళకి ఆనందం ఎక్కువ. అందుకే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. అలా తయారైన ఆడది ఎవరైనా కూడా మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. ఆడదాని గుణం ఏంటంటే మామిడి పండు అండి. చూడండి, మామిడి పండు పుల్లగా ఉన్నా తీయగా ఉన్నా ఎలా ఉన్నా సాధారణంగా మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ. ఎలా ఉన్నాయి తినేయడానికి సిద్ధం అవుతాం. అలాగే ఉన్నదా డాబుగా పెడతాం, లేదా మధ్యస్థంగా ఉంటాం, లేదా ఇంకా తక్కువ ఉన్నా ఉన్నదాంట్లో తృప్తి పడుతూ వెళ్ళిపోతాం ఆడవాళ్ళం.
అందుకే ఆడదంత సంతోషంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరు ఎలా సంతోషంగా ఉంటారో ఈ రెండు టాపిక్స్ చెప్పాను. ఈ రెండిట్లో ఏవి కరెక్టు, ఏవి కరెక్ట్ కాదు, ఏవి బాగున్నాయి, ఏవి బాగోలేవు మీరు కామెంట్లో పెట్టండి. స్కిప్ చేయకుండా మొత్తం విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.